హలో గైస్, ఇప్పుడైతే మనం ఎక్కడ వచ్చినాం అనుకుంటున్నాము, మనం ఇక్కడ మన షబానా సిస్టర్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ వెరైటీలు అయితే నెక్స్ట్ లెవెల్. కాంబో ఆఫర్ అంటే వావ్ అనాల్సిందే, ఎందుకంటే మన దగ్గర అయితే చికెన్ అయితే 100 రూపీస్కి అన్లిమిటెడ్ ఉంటుంది, బిర్యానీ కూడా అన్లిమిటెడే. అండ్ 3 కాంబో 180 రూపీస్. మన దగ్గర ఏమేమి వస్తాయంటే చూపిస్తారండి. ఏమేమి వస్తాయి 3 కాంబోలో చూడండి.
చికెన్ ఫ్రై వస్తుంది,
చికెన్ ఫ్రై చూస్తేనే నోరూరుతుంది కదా, అయితే వచ్చేయాలి చికెన్ ఫ్రై. నెక్స్ట్ ఇంకోటి అలాగే చికెన్ కర్రీ అనమాట గైస్.
చికెన్ కర్రీ
చూడండి చికెన్ కర్రీ కూడా super taste, purely homely food అనమాట. ఇంకోటి ఏమొస్తుందండి?
బోటి వస్తుంది.
బోటి. 3 కాంబో కలిపి ఎంత ప్రైజు?
180.
180 రూపీస్కి జస్ట్ 3 కాంబో అనమాట గాయస్. చాలా బాగుంటుంది. ఒక్కసారి వ్యూ చూపెట్టండి వైడ్ యాంగిల్లో. అడ్రస్ ఎక్కడ ఉందంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ దేశీ వాళ్ళ బిల్డింగ్ ఎదురుగా ఎగ్జాక్ట్లీ ఆపోజిట్. ఈ బ్యానర్ చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది. Ragi Sangati 120 కాంబో, చికెన్ అలాగే 65 అన్ని మన దగ్గర ఉన్నాయి. వెజ్ మీల్స్ అయితే ఎంత? 80 రూపీస్ అన్లిమిటెడ్ అనమాట. ప్యూర్ మన ఇంటికాడ వండినట్టే ఉంటుంది. చూడండి పప్పు చూడండి గాయస్ ఎంత చిక్కగా ఉంది. 3 స్టార్ 5 స్టార్ హోటల్లో కూడా ఇంత గట్టిగా చిక్కగా ఉంటుంది. పాలకూర, తోటకూర పప్పు రోజు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ మన దగ్గర రాగి సంకటి కూడా స్పెషల్గా చూడండి. ఇక్కడ చూడండి నెయ్యి వేస్తారు చూడండి, మీకు నెయ్యి కనిపిస్తుందా? మనకు 3 స్టార్ 5 స్టార్లో కూడా నెయ్యి వేయరు, బట్ ఇక్కడ మన రాగి ముద్ద మీద నెయ్యి చికెన్ కాంబో 120 నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బోటి తీసుకోవచ్చు, లివర్ తీసుకోవచ్చు, ఏమైనా సరే అన్ని చాలా బాగుంటుంది. ఇక్కడ ప్యూర్లీ హోమ్ మేడ్ అనమాట. చూడండి సిస్టర్ వాళ్ళ దగ్గర లొకేషన్ వచ్చేసి మన కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను అనమాట. ఇది హోమ్ మేడ్. ఇదేంటిది?
Egg curry.
Egg. Boss రండి, ఇక్కడ రండి. ఎగ్ తిన్న వాళ్ళు పక్కా చూసి ఎగ్ తింటారు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. మన టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సిస్టర్?
11:30 to 4.
11:30 నుంచి ఈవినింగ్ 4 వరకు అయితే ఉంటుంది. డైలీ అయితే ఉంటుంది అనమాట. ప్యూర్లీ హోమ్లీ అనమాట. ఎటువంటి రైస్లో సోడా కానీ కల్తీ ఆయిల్ కానీ ఏవి వాడరు. సేమ్ వాళ్ళ ఇంట్లో ఎలా చేసుకుంటారు యాజ్ సేమ్. మీరు ఎన్ని గంటలకు లేచి ఇవన్నీ ప్రిపేర్ చేస్తారు?
5:30.
ఎర్లీ మార్నింగ్ 5:30కి చేస్తారు. మీరే ఓన్గా చేస్తారా ఇంకెవరన్నా మాస్టర్?
లేదు, నేనే ఓన్గా చేస్తాను.
మీరే వండుతారు మొత్తం, మీ హస్బెండ్ మీరు.
మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి.
సో గైస్ చూడండి, వీళ్ళ హస్బెండ్ ఈమెకు సపోర్ట్ చేయడం వల్ల ఈమెకు నచ్చిన వర్క్ చేసుకుంటుంది. ఒకటి కింద మనకు నచ్చని పని చేయడం కన్నా మనకు నచ్చిన పని మనం చేసుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది.
అది కవర్ చేసి ఇబ్బంది పడుతున్నారు అది.
ఒకటి కింద జీవితాంతం బానిసత్వం ఉండే కన్నా ఇది చేసుకోవడం బెటరు. చేసుకుంటే మీకు మంచిగా గిట్టుబాటు అవుతుందా? ఓకే, అదనమాట గైస్. ఇటువంటి వాళ్ళకైతే మనం చాలా సపోర్ట్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దాము. ఒక్కసారి కస్టమర్ రివ్యూ తీసుకుందాం. భయ్యా ఎలా ఉంది టేస్ట్ ఫుడ్? బాగుందా? మీరు ఏం తీసుకున్నారు?
Chicken curry.
Chicken curry. ఎంత అన్నారు ప్లేటు? 100. ఎంత తింటే అంత. టేస్ట్ అయితే బాగుందా? మన ఇంట్లోలాగే సేమ్ బాగుంది. రైస్లో సోడా కానీ కలిపినట్టు ఏమైనా అనిపించిందా? ఏం లేదు, అంత బాగుంది. సో అదనమాట గైస్, లైవ్లో మనం కస్టమర్ రివ్యూ అయితే తీసుకున్నాము. సో డెఫినెట్లీ విజిట్ కండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Close.